వైద్యో నారాయణ హరి అని మన తెలుగులో ఒక నానుడు ఉంది కదా!
Right right
ఎందుకు వంద రూపాయలకి వెయ్యి రూపాయల లోపల ఎందుకు వైద్యం మనకి ఒక పేదవాడికి దొరకట్లేదు?
రైట్
లక్షలు లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది?
రైట్ సి ప్రతి ఒక్కదానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది.
ఓకే.
రైట్? ఇండియాలో క్రికెట్ ఎంతమంది ఆడతారు?
హ్మ్.
రైట్? కొన్ని కోట్ల మంది ఆడతారు.
అవును.
కానీ టాప్లో ఉన్నది ఎవరు? పదకొండు మందే ఉంటారు.
పదకొండు వందలు. అవును.
సో ఒక గల్లీలో క్రికెట్ ఆడుతూ ఉంటాడు, ఒక టాప్ లెవెల్లో క్రికెట్ ఆడుతుంటాడు.
అవును.
నేను వాడు వీడు ఒకటే అంటే కుదరదు కదా.
ఓకే.
ఈ మెడికల్ ఫీల్డ్లో కూడా అట్లానే ఉంటుంది.
హ్మ్.
చాలామంది చెప్పేది ఏంటంటే, మేము చిన్నప్పుడు అసలు డాక్టరు ఇన్ని టెస్ట్లే రాసేవాడు కాదు, నాడి బట్టి చెప్పేవాడు.
హ్మ్. అవును.
రైట్? నాడి బట్టి ఏం చెప్తారు వాళ్ళు?
ఓకే.
ఆ పల్స్ ఫాస్ట్గా ఉందా, స్లోగా ఉందా, లేకపోతే మినిమం మనకు ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న ఎక్విప్మెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ డీ ఈకో కార్డియోగ్రామ్ చేస్తే మనకు వంద పాయింట్స్ మనకు అర్థమైతే, ఆ నాడి పట్టుకొని చూస్తే వందలో ఒకటే అర్థమవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
మనకి ఇప్పుడు ఎంత అడ్వాన్స్, ఇప్పుడు మెడిసిన్ మెడికల్ ఫీల్డ్ అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది.
హ్మ్.
రీజన్ ఏంటంటే మనకు అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంఆర్ఐ మిషన్ కాస్ట్ ఎంత, కొన్ని కోట్లల్లో ఉంటుంది. రైట్? ఆ మిషన్ కాస్టే కాదు, దాని మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది, కొన్ని కోట్లల్లో ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మొన్న కిమ్స్లో రచ్చ రచ్చ చేశారు, ఏది మెడికల్ మాఫియా అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును.
సి ఒక హాస్పిటల్ కడితే దానికి ఎంత ఖర్చు అవుతుంది అసలు?
ఓకే.
బిల్డింగ్ ఖర్చు ఏంటి, శాలరీస్ ఏంటి, ఎలక్ట్రిసిటీ ఏంటి, మీరు తీసుకుంటే అది మన చేతిలోంచి పోతుంది అనమాట. అదేంటంటే నార్మల్ పీపుల్కి ఎలా కనిపిస్తుంది అంటే ఈ మెడిసిన్ ఇంతే rate, for example ten rupees మెడిసిన్ని eleven rupees అమ్ముతున్నాడు అనుకోండి, ఎక్కువ తీసుకో, కానీ ఆ ఆ మెడిసిన్ అక్కడ మెయింటైన్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చాలా ఉంటాయన్నమాట.
ఓకే.
బట్ మెడికల్ ఫీల్డ్ అనేది ఎంత వీలైతే అంత తక్కువలోనే ఉండాలి. బట్ ఏంటంటే మనకు ఆ ఫెసిలిటీ అయితే ప్రస్తుతానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది డాక్టర్స్ ఉంటారనమాట. మీరు మణికొండలనే తీసుకుంటే మూడు వందల యాభై మంది హోమియోపతి డాక్టర్లు ఉన్నారు ఓన్లీ మణికొండలో.
అవును. హ్మ్.
ప్రతి ఒక్క గల్లీకి ఒకరో ఇద్దరు హోమియోపతి డాక్టర్లు ఉన్నారు. చాలామంది నెలకి ఫైవ్ హండ్రెడే తీసుకొని వైద్యం చేస్తారనమాట. మేము వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు మా వాడే మెడిసిన్స్ కానీ, సో వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ ఆఫ్ మెడిసిన్స్ కానీ దానికి తగ్గట్టుగానే ఉంటుంది.
ఓకే.
రైట్? ఒక మెడిసిన్ చూపిస్తాను నేను మీకు.
హ్మ్.
వన్ లీటర్ మెడిసిన్, అది మనకు ఒక బ్రాండ్ ఉంటుంది, అది మనకు just one hundred and fifty rupees దొరుకుతుంది one Litre medicine.
okay. Okay.
అదే మీరు టాప్ క్వాలిటీ మెడిసిన్ తెప్పిస్తే just ten M L, one litre అంటే ఇంత ఉంటుంది, టెన్ ఎంఎల్ అంటే ఇంత థౌజండ్ రూపీస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. ఓకే.
ఆ మెడిసిన్కి ఈ మెడిసిన్కి క్వాలిటీలో చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో మెడికల్ ఫీల్డ్లో కూడా ఎందుకు డిఫరెన్స్ వస్తుందంటే నా డాక్టర్ యొక్క నాలెడ్జ్, డాక్టర్ యొక్క కాంపిటెన్సీ, అదేవిధంగా వాళ్ళు యూజ్ చేసే మెడిసిన్స్, వాళ్ళు యూజ్ చేసే టెక్నాలజీ. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏం చేస్తామంటే ఏ పేషెంట్కి మెడిసిన్ పంపించాలన్నా ఫస్ట్ ఒక ఫార్మసిస్ట్ మెడిసిన్ ప్యాక్ చేస్తారు, ఒక ఫార్మసిస్ట్ మెడిసిన్ మళ్ళీ చెక్ చేసి తర్వాత పంపిస్తారు. ఇలా చేస్తే ఏమవుతుందంటే పేషెంట్కి దగ్గరికి మెడిసిన్ పోయేటప్పుడు అక్కడ తప్పు జరిగే ఛాన్సే ఉండదు.
Okay. ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే డాక్టర్లే, హోమియోపతి ఎగ్జాంపుల్ చెప్తారు, డాక్టర్లే మెడిసిన్ తీసుకుంటారు, వాళ్ళే ప్రిపేర్ చేస్తారు, వంద మంది పేషెంట్స్ సో మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఒక డాక్టరు ఒక ఫార్మ్ ఇద్దరు ఫార్మసిస్ట్ని చెక్ చేయడానికి పెట్టాలి అంటే it will cost more.
Okay.
So మనకేంటంటే ఏదన్నా ఒక ఒక దానికి ప్రైజ్ ఉంది అంటే దానికి వాల్యూ ఉండాలి. అంత వాల్యూ ఉన్నప్పుడే మనం దానికి ప్రైస్ చెప్పగలం అనమాట.
మీరు చెప్పినట్టు శాస్త్ర సాంకేతికంలో వైద్య రంగం చాలా అభివృద్ధి చెందింది.
రైట్.
కానీ మరి ఎందుకు మనిషికొచ్చే ఏ జబ్బును కూడా మీరిప్పుడు చేస్తున్న ఈ శాస్త్ర సాంకేతికత తీసివేయలేకపోయింది?
ప్రతి ఒక్కటి ఎవల్యూషన్.
హ్మ్.
ఈ రోజు కంటే రేపు బెటర్ ఉంటుంది, రేపటి కంటే ఎల్లుండి బెటర్ ఉంటుంది.
ఓకే.
ఒక ముప్పై ఏళ్ళ ముందు మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎంత ఉందో దానికి డెఫినెట్గా ఇప్పుడు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది ఇంప్రూవ్ అయింది.
హ్మ్. ఓకే.
మేబీ ఇప్పుడు లేటెస్ట్ ఏం చెప్తున్నానంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది.
హ్మ్.
విత్ ఇన్ టెన్ ఇయర్స్ మనిషి ఉన్న జబ్బు ప్రతి ఒక్క జబ్బుకి మెడిసిన్ కనబెట్టచ్చు అని ఉంటుంది.
హ్మ్. okay.
So ten years తర్వాత అనుకోండి, సో ఇప్పటికే ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఒకవేళ ఏఐ కూడా అంత బాగా పనిచేసి ఏఐ కూడా బాగా వచ్చింది అని ఫ్యూచర్లో వస్తే మనిషికి జబ్బులే ఉండవు, అప్పుడు ఇంకేదన్నా కొత్త జబ్బు రావచ్చు.
ఓకే.
పాతకాలంలో ఎంత ఒక టెన్ థౌజండ్ ఇయర్స్ ముందు మనిషి maximum twenty years life expectancy వచ్చి టెన్ ఇయర్స్ ట్వంటీ years.
ఓకే.
ఇప్పుడు ఎంత వచ్చింది? ఆల్మోస్ట్ ఎయిటీ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా improvement. Maybe in future more than hundred years మనిషి డెఫినెట్గా బతుకుతాడు. బట్ ఇదంతా ఎవల్యూషన్, ఏది ఓవర్ నైట్ జరగదు, టైం పడుతుంది. స్లోగా డెఫినెట్గా మనిషి అన్ని డిసీజెస్ని కాంకర్ చేస్తాడు.
ఒక డాక్టర్‌గా మీరు చెప్పండి. మెడికల్ మాఫియా అనేది ఉందా? లేదా? అంటే అవసరం లేని టాబ్లెట్లు కూడా రోగుల చేత కొనిస్తున్నారు అనే అభియోగం ఉంది మీ డాక్టర్స్ పైన.
రైట్ రైట్ డెఫినెట్గా అండి. సి మనం ఇందాక చెప్పినట్లు వందలో ఈ డాక్టర్లో ముగ్గురు పర్సెంట్ మంది ఉంటారు. ఆ మూడు పర్సెంట్ మంది చేసే పనులు మెడికల్ మాఫియా మీరు చెప్పినట్లు ఓన్లీ మెడిసిన్ ఎక్కువ రేట్కి అమ్మడం కాదు, వాళ్ళు చేసే పనులు చూస్తే ఇంకా మీరు ఆశ్చర్యపోతారు. అట్లాంటి పనులు చేసే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
వాళ్ళు త్రీ పర్సెంట్ మంది ఉంటారు. అది ఓన్లీ డాక్టర్ ఫీల్డే కాదు, యాంకర్ ఫీల్డ్ తీసుకోండి, ఎవరన్నా తీసుకోండి, జనరల్ మనుషుల్లోనే త్రీ పర్సెంట్ మంది డెఫినెట్గా ఉంటారు.
అవును.
వాళ్ళు చేసే ఘోరమైన పనులు మనం ఎక్స్పెక్ట్ చేయలేం.
ఓకే.
ఓన్లీ జస్ట్ మెడిసిన్స్ ఎక్కువ రేటుకి అమ్మడమే కాదు, లేకపోతే అనవసరంగా టెస్టులు రాయడమే, ఇంకా ఘోరమైన పనులు చేస్తారు.
ఓకే.
ఇటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి సమాజం నుంచి దూరంగా పెట్టే టెక్నాలజీ మన దగ్గర రావాలి. అటువంటి జ్యుడిషియల్ సిస్టమ్ మన దగ్గర రావాలి.
సార్, ఒక డాక్టర్గా మీరు చెప్పండి, మనిషి అభివృద్ధి పేరుతో తన పతనాన్ని తానే కోరి తెచ్చుకుంటున్నాడు అనేది నిజమేనంటారా?
డెఫినెట్లీ అండి. మనం హెల్త్ పరంగా చూసుకున్నప్పుడు సి పాతకాలంలో ఎలా ఉండేదంటే వారానికి ప్రతి ఒక్కరికి రెండు పూటలు మూడు పూటల ఫుడ్ దొరికి.
అవును.
ఇప్పుడు ఏమైంది, మార్నింగ్ తింటున్నాడు, మధ్యాహ్నం తింటున్నాడు, ఈవినింగ్ తింటున్నాడు, నైట్ తింటున్నాడు. ఈ మధ్య ఫోర్ ఏఎం బిర్యానీ, అర్లీ మార్నింగ్ కూడా.
అవును.
అంటే మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూనే ఉన్నాడు.
అవును.
సో ఇట్లా కంట్రోల్ లేకుండా తింటే ఏంటంటే తన పతనాన్ని డెఫినెట్గా తానే తెచ్చుకుంటాడు. ఫస్ట్ డైట్, నిద్రపోవట్లేదు, రైట్?
ఓకే.
ఇరవై నాలుగు గంటలు mobile, maybe one or two hours నిద్రపోతున్నారు, సెవెన్ టు నైన్ అవర్స్ నిద్రపోవాల్సిన వాళ్ళు. అదేవిధంగా ఎక్సర్సైజ్ చేయట్లేదు. చిన్నపిల్లలు దాటిన తర్వాత ఇంకా జీవితంలో పరిగెత్తని వాళ్ళు, జీవితంలో ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు వందలో తొంభై మంది పర్సెంట్ వాళ్ళే ఉన్నారు.
అవును.
ఎక్సర్సైజ్ చేయట్లేదు, స్ట్రెస్లో ఉన్నారనమాట. అంతేకాకుండా అడిక్షన్స్, అది ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, కార్బోహైడ్రేట్ కానీ, పార్న్ వీడియోస్ కానీ, వీడియో గేమ్స్ కానీ, రీల్స్, టిక్ టాక్లు ఏమన్నా తీసుకోండి. ఈ ఐదు రీజన్స్ వల్ల మనిషి ఎంత అభివృద్ధి చెందినా ఇంకా ఎందుకు హెల్త్ ఇంప్రూవ్ కావట్లేదంటే ఈ five reasons.
Fidicus Homeopathy.